శీతకాలమొచ్చే కోల్ చీరల్లే చినిగే, మారుకాలమొచ్చే కోల్ మడతల్లే చినిగే, సీతనీ పుట్టింటా కోల్ చీరల్లే లేవా. వచ్చిరి అన్నల్లు కోల్ వనముల్లు దాటి, నిలిచిరి అన్నల్లు కోల్ నిండు పందిట్లో, కాళ్ళు గడగ నీళ్ళిచ్చి కోల్ కన్నీరు పెట్టే, ఎందుకు కన్నీరు కోల్ ఎలా కన్నీరు, తుడుచుకు కన్నీరు కోల్ ముడుచుకొని కురులు, నువ్వు చెప్పేవారితో కోల్ చెప్పి రావమ్మా. కుర్చీల మీద కూర్చునేటి కోల్ ఓ అత్తగారు, మా అన్నలొచ్చారు కోల్ మమ్మంపారండి, మీ అన్నలొస్తేను కోల్ నీకేం తెచ్చారు, నాకు నల్ల చీర కోల్ నెమలడుగుల రవిగా, అత్తకు పట్టు చీర కోల్ అద్దాల రవిగా, మామకు ధోతుళ్ళు కోల్ మల్లెపూల శాలువల్లు, పాపడికి పట్నంగి కోల్ పాలు త్రాగు గిన్నె, వారికి అంబర్షా కోల్ అంగీలా జోడు, అట్లయితే నేనెరుగా కోల్ నీ మామ నడుగు. పట్టె మంచం మీద పవళించే కోల్ ఓ మామగారు, మా అన్నలొచ్చారు కోల్ మమ్మంపారండి, మీ అన్నలొస్తేను కోల్ నీకేం తెచ్చారు, నాకు నల్ల చీర కోల్ నెమలడుగుల రవిగా, అత్తకు పట్టు చీర కోల్ అద్దాల రవిగా, మామకు ధోతుళ్ళు కోల్ మల్లెపూల శాలువల్లు, పాపడికి పట్నంగి కోల్ పాలు త్రాగు గిన్నె, వారికి అంబర్షా కోల్ అంగీలా జోడు, అట్లయితే నేనెరుగా కోల్ నీ బావా నడుగు. భరతం చదివేటి కోల్ ఓ బావగారు, మా అన్నలొచ్చారు కోల్ మమ్మంపారండి, మీ అన్నలొస్తేను కోల్ నీకేం తెచ్చారు, నాకు నల్ల చీర కోల్ నెమలడుగుల రవిగా, అత్తకు పట్టుచీర కోల్ అద్దాల రెవిక, మామకు ధోతుళ్ళు కోల్ మల్లెపూల శాలువల్లు, పాపడికి పట్నంగి కోల్ పాలు త్రాగు గిన్నె, వారికి అంబర్షా కోల్ అంగీలా జోడు. అట్లయితే నేనెరుగా కోల్ నీ అక్క నడుగు, వంటిల్లు దిద్దేటి కోల్ ఓ అక్క గారు, మా అన్నలొచ్చారు కోల్ మమ్మంపారండి, మీ అన్నలొస్తేను కోల్ నీకేం తెచ్చారు, నాకు నల్ల చీర కోల్ నెమలడుగుల రెవిక, అత్తకు పట్టు చీర కోల్ అద్దాల రెవిక, మామకు ధోతుళ్ళు కోల్ మల్లెపూల శాలువల్లు, పాపడికి పట్నంగి కోల్ పాలు త్రాగు గిన్నె, వారికి అంబర్షా కోల్ అంగీలా జోడు. అట్లయితే నేనెరుగా కోల్ నా మరిది నడుగు, రచల్లో ఉండేటి కోల్ రాజేంద్ర భోగి, మా అన్నలొచ్చారు కోల్ మమ్మంపారండి, ఎప్పుడు వెళతావు కోల్ ఎప్పుడు వస్తావు, తమ్ముళ్ళ పెళ్ళిళ్ళకు కోల్ తరలి వెళ్తాను, మరుదుల పెళ్ళిళ్ళకు కోల్ మళ్ళీ వస్తాను. ఎత్తర మేనాలు కోల్ దించర దివిటీలు, భద్రంగా పుట్టింటికి కోల్ పోయి రావమ్మా, భద్రంగా పుట్టింటికి కోల్ పోయి రావమ్మా.